తెలంగాణలో ఐదేళ్ల లోపు పిల్లలు ఉన్న వారికి గుడ్ న్యూస్, త్వరలో కొత్త స్కీమ్, ఇక ఆ ఖర్చు అంతా ప్రభుత్వానిదే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టబోతుంది. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు శ్రమిస్తున్న తెలంగాణ గవర్నమెంట్ ఈసారి చిన్నారుల కోసం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టనుంది. బాల భరోసా పేరుతో ఈ కొత్త పథకం తీసుకురానుంది. ఈ పథకం ద్వారా ఐదేళ్లలోపు చిన్నారులకు అన్ని రకాల వైద్య పరీక్షలు ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అంతేకాదు, ఈ కొత్త పథకం కింద అవసరమైతే ఉచితంగా శస్త్రచికిత్సలు కూడా చేయించడానికి సిద్ధమవుతుంది. ఈ మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. కలెక్టర్ల వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి సీతక్క బాల భరోసా స్కీమ్పై ప్రకటన చేశారు. త్వరలోనే ఈ పథకంలోకి అమల్లోకి రానుంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు పలు పథకాలను అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాజాగా మరో కొత్త పథకానికైతే శ్రీకారం చుట్టనుంది. బాల భరోసా పేరుతో మరో కొత్త పథకాన్ని రూపొందిస్తున్నట్లు సాక్షాత్తు మంత్రి సీతక్క వెల్లడించారు. ఈ బాల భరోసా పథకం ద్వారా ఐదేళ్లలోపు చిన్నారులకు అన్ని రకాల వైద్య పరీక్షలు చేయనున్నారు. వైద్య పరీక్షలలో ఆపరేషన్ అవసరమని తేలితే ఖచ్చితంగా శస్త్రచికిత్స చేయించనున్నారు. ఈ పథకం ద్వారా శస్త్రచికిత్సలు, వైద్యం చేయించుకున్న చిన్నారులకు అయ్యే ఖర్చును కూడా ప్రభుత్వమే భరించనుంది. అయితే ఈ పథకం యొక్క ఉపయోగాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది చిన్నారుల అనారోగ్యం బారి పడుతున్న సంగతి తెలిసిందే. చిన్నారులను ఆసుపత్రుల్లో తిప్పలేక కుటుంబాలు ఇల్లు గుళ్ళు చేసుకుంటున్న సంగతి తెలిసిందే. మరికొంతమంది చిన్నారుల వైద్యానికి లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నప్పటికీ వారు దక్కని పరిస్థితులు కూడా ఎదురవుతున్నాయి. పేద మధ్యతరగతి కుటుంబాలు వైద్యం చేయించలేని దుస్థితిలో ఉన్నారు. ఈ బాల భరోసా పథకం అమల్లోకి వస్తే కనుక ఇలాంటి వారికి కష్టాలైతే తీరిపోనున్నాయి. అంతేకాదు, సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకు సైతం ఈ పథకం అమలు వల్ల ఎంతో మేలు కలగనుంది. పదమూడు ఆసుపత్రుల్లో దివ్యాంగుల ధృవీకరణ పత్రాలు. దివ్యాంగుల ధృవీకరణ పత్రాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది ఆసుపత్రుల్లో పరీక్షలు నిర్వహిస్తున్నామని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. సకాలంలో దివ్యాంగులకు ధృవీకరణ పత్రాలు అందేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని కూడా మంత్రి సీతక్క ఆదేశించారు. ఇంకా కోటి మంది మహిళలను కోటేశ్వరులను చేస్తాం, ఇందిరా మహిళా శక్తి సీఎం ఫ్లాగ్షిప్ కార్యక్రమాన్ని మంత్రి సీతక్క వెల్లడించారు. కోటి మంది మహిళలను కోటేశ్వరులను చేసే లక్ష్యంతో కలెక్టర్లు పనిచేయాలని కోరారు. Telangana rising two thousand forty seven సాకారం కావాలంటే మహిళా సంఘాలను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని మంత్రి సీతక్క తెలిపారు. మహిళా సంఘాల చే చేత సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయించేలా కలెక్టర్లు కృషి చేయాలని కూడా అన్నారు. వాటికి అవసరమైన స్థలాలను తక్షణం గుర్తించి పనులు ప్రారంభించాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు పేద పిల్లలు వస్తారు కాబట్టి వాటి ప్రాముఖ్యతను గుర్తించి కలెక్టర్లు పనిచేయాలని ఆదేశించారు. అంగన్వాడీలు, ప్రభుత్వ బడులు బాగుంటేనే తెలంగాణ బాగుంటుందన్నారు. వాటి ప్రభావం తెలంగాణ భవిష్యత్తు మీద ఉంటుందని కనుక వాటిపై స్పెషల్ ఫోకస్ పెట్టండి ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు యూనిఫామ్లను మహిళా సంఘాలచే కుట్టిస్తున్నామని, ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి తొంభై శాతం యూనిఫామ్ కుట్టు పనులు పూర్తయ్యాయని కూడా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పారు.